హాయ్ అండి, hello, welcome back to my channel Andhra Pilla Radha Vlogs. So ఈరోజు మంచి యూజ్ఫుల్ వీడియో మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నానండి. యూట్యూబ్ ఛానల్కి ఏం యూజ్ చేస్తున్నాను, ఎలా యూజ్ చేస్తాను ఇవన్నది మీతో షేర్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి ఇది Selfi stick అండి, ఇది వచ్చేసి TRIPOD. ఈ రెండు కూడా నాకు చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఎవ్వరు కూడా మనకి కంటిన్యూగా వచ్చి వీడియో తీయరు కదా, సో అందుకని ఇవి రెండు హెల్ప్ ఉంటే కనుక యూట్యూబర్కి వర్క్ ఈజీ అవుతుంది, వీడియోస్ తీయడం కూడా చాలా ఈజీ అండి మనకి. సో ఇవి రెండు కూడా వన్ బై వన్ ఎలా ఏంటి అన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీలో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇది వచ్చేసి Selfi stick అండి. మేము మెయిన్గా మనకి యూట్యూబ్ షూట్ చేయాలన్నా వీడియో తీయాలన్నా కూడా ఈ Selfi stick అయితే బాగా యూజ్ అవుతుందండి. సో ఇది వచ్చేసి ప్యాకింగ్ ఇలా ఇస్తారు. ఇలా ఇచ్చిన దాన్ని మనమైతే ఇలా ఓపెన్ చేసుకోవాలండి. లెంత్ వచ్చేసి ఇంత వస్తుంది, ఇంత లెంత్ వస్తుందండి. ఇక్కడైతే మనకి బ్లూటూత్ ఇస్తారండి. సో ఆన్ ఆఫ్ దీని ద్వారా మనం ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అంటే సో ఇలా లాంగ్ ప్రెస్ దీన్ని అయితే ఆన్ ఆఫ్ చేసుకోవాలండి.
చేసుకుని
ఇలా లాంగ్ ప్రెస్ చేస్తే కనుక మనకి ఇక్కడ అనేది ఆన్ అవుతుంది. అదిగోండి ఆన్ అయింది. అగైన్ మళ్ళీ మనము ఆఫ్ చేసుకోవాలంటే మళ్ళీ ఇలా లాంగ్ ప్రెస్ చేసుకుంటే కనుక ఆఫ్ అవుతుంది. అదిగోండి ఆఫ్ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి బ్లూటూత్కి ఇక్కడ ఇచ్చారనమాట ఈ బటను, ఇక్కడ ఇలా పెట్టేసుకోవడం మళ్ళీ. సో లెంత్ వచ్చేసి ఇంత ఇచ్చారండి. అగైన్ ఇక్కడ వచ్చేసి మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఇలాగా బోల్ట్ టైప్ ఇచ్చారనమాట. ఇదిగోండి ఇలా లూజ్ చేసుకోవడానికి, అగైన్ మళ్ళీ మనం టైట్ చేసుకోవడానికి కూడా ఇక్కడ సైడ్కి ఇలా ఇచ్చారు. అండ్ అగైన్ ఇలా ఉంటుందండి బ్యాక్ సైడ్ అంతా కూడా. ఇది ఇలా ఎలా కావాలంటే అలా మనకి మూవ్ అవుతుంది అనమాట. అదిగోండి. సో దీనిలో మనం ఫోన్ పెట్టుకోవడానికి కూడా హోల్డ్ చేసుకోవడానికి ఇలాగ ఇస్తారనమాట స్టెప్స్. సో దీనిలో ఫోన్ పెట్టుకోవచ్చు అనమాట. సో ఎలా పెట్టుకోవాలన్నది చూపిస్తాను. ఇదిగోండి ఫోన్ ఉంది కదా, ఇది మొబైల్ అండి. ఇవి అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుని దీనిలో ఇలా పెట్టుకోవాలన్నమాట. సో ఇలా పెట్టుకుంటే దీన్ని హోల్డ్ అయి పట్టుకుంటుంది అనమాట. ఫోన్ ఎటు కూడా కదలదండి మనకి, ఎందుకంటే ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటాం కదా, టైట్గా పట్టుకుని ఉంటుంది. సో దానికి కావాల్సినట్టుగా ఇలా కావాలంటే ఇలాగా బెండ్ చేసుకోవచ్చు కొంచెం. సో ఈ సెల్ఫీ స్టిక్తో మనము ఫొటోస్ దిగచ్చు, లేదంటే మనకి మనంగా వీడియో కూడా రికార్డ్ చేసుకోవచ్చు అండి. ఇలా పట్టుకుని చూపించుకోవచ్చు. సో బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా మూవ్ అవుతుంది అనమాట. సో ఇలా పట్టుకుని కూడా వీడియోస్ ఫొటోస్ అనేవి తీసుకోవచ్చు మనం. ఆఫ్ చేయి, కట్ చేసుకో. ఇది వచ్చేసి ఇలా ఉంటుందండి. తర్వాత ఈ 3 ఇలా ఓపెన్ చేసుకుంటే మనకి TRIPOD లా కూడా యూజ్ అవుతుందండి, చిన్న TRIPOD లాగా. సో ఇలా పెట్టుకోవాలి. సో లెంత్ ఇలా ఎంత వస్తుందని చెప్పాను కదా, ఇలా పెట్టుకుని సో ఇలా పెట్టుకోవాలన్నమాట. ఫోన్ ఇలా పెట్టుకుని వీడియో ఇక్కడ ఏదన్నా సంథింగ్ కుకింగ్కి సంబంధించిన ఇలా వీడియోస్ ఇలా అయితే కింద నుంచి ఇలా రికార్డ్ అవుతాయండి. సో లేదు బ్యాక్ సైడ్ పెట్టుకోవాలంటే కనుక కొంచెం ఇలా పెట్టుకుని ఇలా బెండ్ చేసుకుని ఇలా వీడియో పెట్టుకోవాలి. దీన్ని బట్టి కూడా అడ్జస్ట్ పెట్టుకోవచ్చు అండి. ఎంత కావాలంటే ఇంత, లేదు కొంచెం సైజ్ పెంచుకోవాలంటే ఇలాగా, అదిగోండి ఇలా ఇంత హైట్ అయితే వస్తుందండి మనకి. సో దాన్ని బట్టి వీడియో ఇక్కడ ఆన్ ఫోన్ ఇలా పెట్టేసుకుని ఇక్కడ సైడ్కి ఆన్ చేసుకుని ఇలా మనం రికార్డ్ చేసుకుంటే కనుక అదిగోండి రికార్డ్ అవుతుంది చూడండి.
చేసేసి
సో ఇదంతా కూడా మనకి రికార్డ్ అవుతుంది అనమాట, ఏదైనా కావాలన్నా. సో అదిగోండి, లేదు కొంచెం హైట్ కావాలంటే కొంచెం అలా అడ్జస్ట్ చేసుకోవడమే. సో మనకి 2 in 1గా కూడా బాగా యూజ్ అవుతుందండి ఇది. సో ఇది వచ్చేసి మనకి 2 in 1గా కూడా బాగా యూజ్ అవుతుందండి. మినీ TRIPOD కూడా యూజ్ అవుతుంది. అట్ the same time మనకి Selfi stick కూడా బాగా యూజ్ అవుతుందండి. మనకి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని కూడా ఈజీ టు క్యారీ అనమాట. క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇలా హోల్డ్ చేసేసుకుని పెట్టేసుకోవడమే. మెయిన్గా దీంతో అయితే బాగా హెల్ప్ ఉంటుందండి. ఎవరైతే కుకింగ్ వీడియోస్ చేస్తారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఇది. ఇది వచ్చేసి సెకండ్ వన్ TRIPOD అండి. TRIPOD ఎలా యూజ్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. సో ఇలా ఉంటుందండి హైట్. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇలాగా స్క్రూ టైప్ ఇస్తారు. ఇలా లూజ్ చేసుకుని ఇలా కొంచెం ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుని మనకి ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత అగైన్ ఇక్కడ మళ్ళీ టైట్ చేసేసుకోవాలండి. సో అగైన్ మళ్ళీ ఇక్కడ ఇస్తారనమాట బోల్ట్. ఇక్కడ కూడా కొంచెం హైట్ లెగిస్తుంది. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ అగైన్ ఇక్కడ హైట్ ఇస్తారండి. ఇక్కడ లూజ్ చేసుకుంటే ఇలాగ వస్తుంది, హైట్ వస్తుంది. అగైన్ మళ్ళీ ఇక్కడ ఇంకొకటి వస్తారనమాట స్క్రూ టైపు. ఇది కూడా ఇక్కడ కొంచెం లూజ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనకి అగైన్ హైట్ వస్తుందండి. హైట్ అనేది ఇక్కడ వరకు బట్టి ఇలా కావాలంటే ఇలా అడ్జస్ట్ చేసుకుని ఇక్కడ వచ్చేసి స్క్రూ టైట్ చేసుకోవాలి మనం. ఇదిగోండి మళ్ళీ లూజ్ చేసుకోవడానికి ఇలా ఓపెన్ చేసుకోవాలి. మళ్ళీ అగైన్ టైట్ చేసుకోవాలంటే ఇలాగండి. దీన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి ఇలాగ హైట్ అనేది. ఇక్కడ కావాలనుకోండి ఇలా మనం టైట్ చేసేసుకోవాలి. అగైన్ ఇక్కడ సెట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కూడా అగైన్ మళ్ళీ హైట్ తక్కువ రావాలి అంటే ఇక్కడ మళ్ళీ లూజ్ చేసి ఇలా చేసుకుని ఇక్కడ పెట్టేసుకుని ఇంత హైట్ కావాలనుకోండి ఇప్పుడు నాకు ఇక్కడ టైట్ చేసేసుకోవాలి.
ఇలా కావాలి.
టైట్ చేసుకున్న తర్వాత అగైన్ ఇక్కడ వచ్చేసి మొబైల్ హోల్డర్ అండి ఇది. ఇక్కడ మొబైల్ పెట్టుకోవాలి మనం. సో మనకి స్టిక్ లాగా ఇది కూడా మనకి మూవ్ అవుతుంది అనమాట.
మళ్ళీ Selfi stick
సో ఇలా కావాలంటే ఫోన్ ఇలా పెట్టుకోవచ్చు.
చేసి వద్దులే.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఇక్కడ మనకి ఓపెన్ అవుతుందండి. సో ఇక్కడ వచ్చేసి కెమెరా కూడా పెట్టుకోవచ్చు, లేదంటే మనం ఇలాగా స్క్రూ పెట్టేసుకుని వీడియోస్ కూడా ఫోన్తో షూట్ చేసుకోవచ్చు అనమాట.
2 in 1 ఇక్కడ
ఇక్కడ కూడా యూజ్ అవుతుందండి మనకి బాగాను. నేను ఇక్కడ పెట్టేసుకుని టైట్ చేసేసుకోవడమే.
అడ్జస్ట్ చేసి చూపిస్తానండి మీకు. ఇక్కడ ఆన్ చేసుకున్నాను, అగైన్ టైట్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మొబైల్ పెట్టుకుంటున్నాను. మనం ఇలా కొంచెం హైట్ ఇలా అనగానే మనకి జరుగుతుంది అనమాట. సో దాన్ని బట్టి లేదంటే మనం ఇలా ఇక్కడ కూడా బోల్ట్ టైప్ ఇస్తారు, ఇక్కడ క్లోజ్ చేసుకోవాలండి. ఇక్కడ క్లోజ్ చేసుకున్నా మనకి టైట్ వచ్చేస్తుంది.
ఇది
మొబైల్ పెట్టేసుకున్నానండి. ఇదిగోండి వీడియో అయితే ఆన్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి రికార్డ్ అవుతుంది, చూసారు కదా. సో మొబైల్ అయితే దీనికి ఫిట్ చేసుకున్నానండి, వీడియో రికార్డ్ చేసుకుంటున్నాను నేను. సో ఇంకొక తర్వాత ఇక్కడ మనకి సెల్ఫీ స్టిక్కి బటన్ ఇచ్చారు కదండి.
చేసుకున్న ఏంటి
సో ఇది వచ్చేసి అలా రికార్డ్ చేసుకోవడానికి జస్ట్ వన్ సింగిల్ క్లిక్ అయితే ఇలా ఇస్తానండి. మళ్ళీ ఆఫ్ అయిపోయింది. అదిగోండి వీడియో. అగైన్ మళ్ళీ స్టార్ట్ చేశాను, వీడియో రికార్డ్ అవుతుంది. ఆఫ్ చేశాను, ఆఫ్ అయిపోయిందండి. సో ఫోటో తీసుకోవడానికి అయితే అదిగోండి ఫోటో వచ్చేసింది మనకి. సో దీనివల్ల యూజ్ ఏంటి అంటే మనకి లాంగ్లో ఉన్నప్పుడు ఈ TRIPOD పెట్టుకుని మనం వేరే పని చేసుకుంటున్నాం అనుకోండి. సో ఇది ఒక్క బటన్ మన దగ్గర ఉంటే కనుక ఇలా ఒకసారి క్లిక్ చేయగానే మళ్ళీ ఆన్ అవుతుంది. అదిగోండి ఫోటో ఇలా ఆన్ చేయగానే మళ్ళీ అయితే ఆఫ్ అయిపోతుంది మనకి. దీనివల్ల యూజ్ ఆఫ్ చేసుకోవడానికి ఆన్ చేసుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి మనకి.
యూజ్ అండి మనకి.
మేము స్టార్టింగ్ తీసుకునేటప్పుడు ఆన్లైన్లో తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత వచ్చిన తర్వాత ఇలా అయితే ఉందండి. క్వాలిటీ అంతేమీ లేదండి ఇది. సో తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. సో ఇవైతే కొంచెం బ్రేక్ అయిపోయినాయి మావి. సో ఈ స్టిక్స్ అనేవి కొంచెం లావుగా ఉన్నవి ఉంటున్నాయండి మనకి అమెజాన్లో అలాగా. సో అలా కొంచెం లావుగా ఉన్నాయి అయితే కంపల్సరీ తీసి డెలికేట్గా ఉంది మా TRIPOD అయితే.
కొంచెం పోవాలండి.
సో దీనిలో ఉన్న డ్రాబ్యాక్ అయితే ఇదేనండి. ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఈ స్టిక్స్ అనేవి లావుగా ఉన్నవి తీసుకోండి.